Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మున్సిపల్ పర్మిషన్ లేకుండా అక్రమంగా ఐదు అంతస్తుల భవనం నిర్మాణం పట్టించుకోని మున్సిపల్ కమిషనర్. కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని నలభై నాలుగో వార్డ్ తిలక్ రోడ్డు పాత సిండికేట్ బ్యాంక్ స్టేట్ కాలనీలో రెండు ఫీట్ల రోడ్లు అక్రమంగా మున్సిపల్ పర్మిషన్ లేకుండా ఐదు అంతస్తుల భవనం కట్టడం జరుగుతుందని కాలనీకి చెందిన ఎర్ర శ్రీనివాస్, మాయా సుభాష్ తెలిపారు. గత నెల మార్చి నాలుగో తేదీన కామారెడ్డి మున్సిపల్ కమిషనర్కు ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు.
నాడు ఆల్రెడీ కంప్లైంట్ చేసినాం. దీని మీద వాళ్ళు వచ్చి నోటీస్ ఇచ్చారు. వాళ్ళు నోటీస్ ఇచ్చిన అధికారులు వచ్చినప్పుడు ఆఫ్ చేస్తున్నాడు. ఆ తర్వాత మళ్ళీ పని చాలు చేసిండు చేస్తున్నాడు. ఎవరు లేదు చూస్తున్నాడు, పని చాలు చేస్తున్నాడు. మొదటి నుంచి ఇంతే ఉన్నది. ఐదంతా ఐదు ఫ్లోర్లు చేసేది కూడా ఇదే ప్రాబ్లం చేస్తున్నాడు. దయచేసి అధికారులు వెంటనే దీనిపై చర్య తీసుకొని మాకు తగిన న్యాయం చేయగలరని మనవి. నా పేరు శ్రీనివాస్. మా bank street forty four ward. మాకు పక్క మా ఇంటి పక్కగా బిల్డింగ్ కడుతుండు వన్ ఇయర్ నుంచి. మున్సిపల్ పర్మిషన్ లేదు, సెట్ బ్యాక్ లేదు, ఫైర్ సేఫ్టీ లేదు. అడిగితే అన్నీ ఉన్నాయి మాకు, ఏం చేస్తావో చేసుకోమన్నాడు. మున్సిపల్కు కంప్లైంట్ చేసినాం. కంప్లైంట్ చేస్తే వాళ్ళు నోటీస్ ఇచ్చారు. నోటీస్ ఇస్తే రెండు రోజులు ఆపేస్తున్నాడు. మున్సిపల్ వాళ్ళు వచ్చినాక తర్వాత పని చేస్తున్నాడు. మళ్ళీ మూడు మున్సిపల్ వాళ్ళు రావాలి, ఆఫ్ చేస్తున్నాడు. వాళ్ళు వచ్చినప్పుడు బంద్ చేస్తున్నాడు, మళ్ళీ తర్వాత పని చేస్తున్నాడు. ఎన్నిసార్లు చెప్పినా ఆయన ఇంటలేడు. మళ్ళీ ఐదు అంతస్తుల బిల్డింగ్ పార్కింగ్ ఎక్కడ ఉంటుంది? మాకు పార్కింగ్తో గల్లీలకు రావాలంటే కూడా ఇబ్బంది అవుతుంది. దయచేసి ఈ ప్రాబ్లం మా అర్థం చేసుకొని మాకు జల్దీ స్పందించి మాకు తరిగే సరైన న్యాయం చేస్తారని మనవి. మార్చి నాలుగు నాడు నేను కంప్లైంట్ చేసిన. వాళ్ళు పదో తారీఖు మున్సిపల్ నోటీస్ కూడా ఇచ్చారు. నోటీస్ ఇచ్చినా పట్టించుకుంటలేడు.
వాళ్ళ వాళ్ళ కంప్లైంట్ చేస్తే వాళ్ళు వచ్చినప్పుడు పని బంద్ చేస్తుండు, తర్వాత పని చాలు చేస్తుండు. మున్సిపల్ కమిషనర్ గారు దీనిపై సరైన చర్య తీసుకొని మాకు న్యాయం చేయాలని, మా గల్లీలకు టూ వీలర్ వెహికల్ రావాలని కూడా ఇబ్బంది అవుతుంది. దాని ముంగట సెట్ బ్యాక్ లేకుండా ముంగటికి వచ్చి కట్టబడడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. దీని మీద ఇమీడియట్గా మాకు యాక్షన్ తీసుకొని, ఒకవేళ పర్మిషన్ లేకుండా ఉన్నది కాబట్టి పని నిలిపేసి మొత్తం సీజ్ చేయాలని మనవి.
భాష అయినా నేను ఇక్కడ ఏది బ్యాంక్ స్ట్రీట్ గల్లీలో ఉన్నాను. అయితే మా ఇంటి ఎదురుగా
గత సంవత్సరం నుంచి.
గత సంవత్సరం నుంచి కన్స్ట్రక్షన్ నడుస్తుంది. ఆయనది నూట ముప్పై ఐదు గజాల ఏరియాలో ఐదు అంతస్తులు కట్టిండు. సెట్ బ్యాక్ లేదు, పార్కింగ్ లేదు, బండ్లు వచ్చి మా ఇంటి ముంగట ఆగుతున్నాయి. చాలా ప్రాబ్లం అవుతుంది. అందుకే దాన్ని సరైన చర్య తీసుకొని కమిషనర్ గారు దాని పర్మిషన్ చూసి సెట్ బ్యాక్, పార్కింగ్ ఇవన్నీ అయ్యేటట్టు చేయాలని కోరుతున్నాం. పర్మిషన్ లేనిదే కడుతున్నాడు ఆయన. నూట ముప్పై ఐదు గజాలకు అది not possible, impossible. ఐదు అంతస్తులు కట్టడం అది కట్టకూడదని మేము క్యాన్సిల్ చేయాలని మేము కోరుతున్నాం.